లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తే, లా ఆఫ్ అట్రాక్షన్ వాడితే ప్రతి కల నిజమవుతుందా? అలాగే కలలు కనే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. కానీ ఆ కలలని కొంతమందే నెరవేర్చుకోగలుగుతున్నారు, సాకారం చేసుకోగలుగుతున్నారు. కారణం ఏమిటి? యద్భావం తద్భవతి. మనం ఏమి తలిస్తే అదే నెరవేరుతుంది అని అనుకుంటున్నాం కదా. ఏమి తలిస్తే అదే మన లైఫ్లోకి వస్తుంది. యద్భావం తద్భవతి. మరి ప్రతి కల నెరవేరడానికి మన ఆలోచనలు ఎలా ఉండాలి? జరిగే తప్పులు ఏమిటి? అసలు కలలు కంటూ వాళ్ళ జీవితాన్ని సక్సెస్గా అంటే కలలు నెరవేర్చుకుంటున్న వారు ఎలా ఆలోచిస్తున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవాలి, నేర్చుకొని జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేము కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe. కలలను కంటే సరిపోతుందా అంటే కలలను కంటే మాత్రమే సరిపోదు. వాటిని నెరవేర్చుకోవడానికి వాళ్ళలో కొంత నమ్మకాన్ని, పాజిటివిటీని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి. అలాగే సక్సెస్ అయిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ మీద వాళ్ళ నమ్మకాన్ని, అలాగే చేస్తున్న పని మీద కాన్ఫిడెన్స్ని పెట్టడం వలన మాత్రమే ఆ వాళ్ళ కలలను సాకారం చేసుకుంటున్నారు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు, అర్థం చేసుకోండి. అలాగే కలలను అంటే కోరికలను కలల రూపంలో కంటేనే సరిపోతుందా, పాజిటివ్గా ఆలోచిస్తే సరిపోతుందా అంటే నిజంగా అలాంటి ఆలోచనే కనుక మీకు ఉంటే నిజంగా అది పొరపాటు. కలలు కనండి, ఉన్నతమైన కలలు కనండి, గొప్ప కలలు కనండి, తప్పు లేదు. కలలు కంటే సరిపోదు, పాజిటివ్గా ఆలోచించినా సరిపోదు. ఆ కలల వైపు కొంత యాక్షన్ అనేది ఉండాలి. అంటే మీ వంతు ప్రయత్నం అనేది జరగాలి, ఒక యాక్షన్ అనేది ఉండాలి, మర్చిపోవద్దు. ఇంకొంతమంది పరిస్థితి ఎలా ఉంటుందంటే గొప్ప గొప్ప కలలు కనడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. అంటే దాని అర్థం వాళ్ళు గొప్పగా ఉండాలి అనే ఊహను కూడా ఊహించుకోలేరన్నమాట. మరి అలాంటి వ్యక్తులు గొప్పగా ఎదగడానికి వాళ్ళు ఇంకెంకా ఎలా యాక్షన్ పెట్టగలరు? ఒకసారి మీరు ఆలోచించండి. గొప్పగా ఊహించుకోవడమే వాళ్ళ కష్టం, భయం అనిపిస్తుంటే ఇంకా గొప్పగా ఎలా మారగలరు? సింపుల్గా చెప్పేది ఏంటంటే కలలు కనాలి, గొప్పగా ఉన్నట్టు ఫీల్ అవ్వాలి, అలాగే దానికి తగ్గట్టు యాక్షన్ అనేది కూడా ఉండాలి. మరి కలల వైపు అంటే మీ గోల్స్ వైపు ఆ యాక్షన్ ఎలా ఉండాలి, ఏ విధమైన పాజిటివ్ ఎనర్జీని యాడ్ చేయాలి, మరి ఎలా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి అన్న విషయం గురించి మేము కండక్ట్ చేసే రెగ్యులర్ క్లాసెస్లో ప్రతిరోజు వీటి గురించే డిస్కషన్ ఉంటూ ఉంటుంది. ఎందుకంటే కలలను కంటే సరిపోదు, దానికి తగ్గట్టు యాక్షన్ రెగ్యులర్గా రెగ్యులర్గా ఉండాలి. ఒక యజ్ఞంలాగా తపస్సులాగా చేసినప్పుడు మాత్రమే కలలను సాకారం చేసుకోగలరు. కలలను కంటే సరిపోదు. పాయింట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎప్పుడైతే మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తారో మొదట మీలో ఉన్న చాలా బ్లాక్స్ అన్నీ క్లియర్ అవుతాయి. అవి మనీ రిలేటెడా, రిలేషన్షిప్ రిలేటెడా, హెల్త్ రిలేటెడా, ఏవైనా సరే ముందు మీ బ్లాక్స్ రిలీజ్ అవుతాయి. అప్పుడు ఆటోమేటిక్గా మీరు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో మీ కలల వైపు ఫోకస్ పెట్టగలరు, అంటే యాక్షన్ స్టార్ట్ చేయగలరు. అంటే దీని అర్థం ఏంటంటే మన రెగ్యులర్ ప్రాక్టీస్ చేయడం ద్వారా ముందు బ్లాక్స్ క్లియర్ చేసి తర్వాత మీ గోల్స్ వైపు యాక్షన్ ఎనర్జీ ఈజీగా పెట్టగలుగుతారు. అర్థం చేసుకోండి, పాయింట్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మన రెగ్యులర్ క్లాసెస్ ద్వారా చాలా బద్ధకస్తులు కూడా, అంటే ఎప్పుడు 7 o'clock 8 o'clockకి లేచే వాళ్ళు కూడా ఒక సిస్టమేటిక్గా మార్నింగ్ 5 o'clockకి లేచి రెగ్యులర్ ప్రాక్టీస్ చేసి వాళ్ళ కలల వైపు, వాళ్ళ గోల్స్ వైపు ఒక కృషి, ఒక తపన చెందుతూ రెగ్యులర్ ప్రాక్టీస్ ద్వారా చాలా ఈజీగా వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు. చాలా ఇంపార్టెంట్. అంటే ఒక సిస్టమేటిక్గా మార్నింగ్ కానీ నైట్ కానీ ఒక సిస్టమేటిక్గా క్లాసెస్ వింటూ అర్థం చేసుకుంటూ ఒక కరెక్ట్ వేలో వాళ్ళ గోల్స్ వైపు వాళ్ళ యాక్షన్, తపన, ఒక ఫోకస్ పెట్టగలుగుతారు. ఆటోమేటిక్గా కరెక్ట్ అయిన ప్రాక్టీస్ చేస్తే రిజల్ట్ ఆటోమేటిక్గా రాక ఏమవుతుంది, రావాల్సిందే, వచ్చి తీరుతుంది. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇది 100% నిజం. సింపుల్గా ఏమవుతుందంటే కలలను కనడం ద్వారా మీలో ఒక థాట్ పవర్, అంటే మీ కలల వైపు ఒక థాట్ పవర్ పెరుగుతుంది, అంటే ఒక కోరిక, అంటే ఒక తపన పెరుగుతుంది. దానిని రెగ్యులర్ ప్రాక్టీస్ చేయడం ద్వారా రెగ్యులర్గా దాని వైపు మీ వంతు కృషిగా ఒక యాక్షన్, ఒక 1% యాక్షన్ అయినా మీరు పెట్టడం ద్వారా ఆటోమేటిక్గా యూనివర్స్ సహకారంతో, అంటే మీరు కనుక కొంత యాక్షన్ చేశారు, కొంత ఎఫర్ట్స్ పెట్టారు, రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తూ పెట్టగలిగితే యూనివర్స్ ఆటోమేటిక్గా హెల్ప్ చేస్తుంది ఏదో ఒక రూపంలో మీ కలలను ఫుల్ఫిల్ చేయడానికి, మీ గోల్స్ని మీకు రీచ్ అవ్వడానికి. గుర్తుపెట్టుకోండి, మీరు యాక్షన్ స్టార్ట్ చేయండి, కరెక్ట్ ప్రాక్టీస్ ద్వారా, మంచి ఫీల్ ద్వారా ఆటోమేటిక్గా యూనివర్స్ మీ వెనకాతలే ఉంటుంది, ఏదో ఒక రూపంలో వచ్చి మీకు హెల్ప్ చేస్తుంది, మీ కలని సాకారం చేస్తుంది. ఇది 200% నిజం, నమ్మండి. కొంతమందికి ఎలా ఉంటుందంటే చాలా కోరికలు, చాలా కలలు, చాలా గోల్స్ ఉంటాయి. కానీ దాని వైపు ఆలోచించాలంటేనే భయపడిపోతుంటారు. అది ఎలాగవుతుంది, ఇది ఎలాగవుతుంది, అది అవ్వదేమో అని ముందే నెగిటివ్ ఆలోచన పెట్టుకుంటుంటారు. ఇంకా పని మొదలు పెట్టరు, దాని వైపు ఒక యాక్షన్, ఒక స్టెప్ ముందుకు వెయ్యరు, కానీ ముందే నెగిటివ్ ఆలోచన పెట్టేసుకుంటుంటారు. మరి ఇలాంటి వ్యక్తులు వాళ్ళ కళని ఎలా సాకారం చేసుకోగలరు? అంటే మనం గోల్ వైపు మనకే నమ్మకం లేకపోతే అప్పుడు ఆటోమేటిక్గా యాక్షన్ ఏమాత్రం చేయగలం? అంటే దాని వైపు ప్రయత్నం ఏం జరుగుతుంది? ఒక్క అడుగు ముందుకు మన ద్వారా జరగకపోతే ఇంకెవరు వస్తారు, ఇంకెవరు హెల్ప్ చేస్తారు? అది యూనివర్సా? యూనివర్స్ ఎప్పుడు డైరెక్ట్గా రాకపోవచ్చు, ఏదో ఒక రూపంలోనే వచ్చి హెల్ప్ చేస్తుంది. మరి మన నుంచి ఆ నమ్మకం, ఆ యాక్షన్ అనేది ఉండాలి కదా.
పాయింట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే నా క్లాసెస్లో ఎప్పుడు రెగ్యులర్గా చెప్తూ ఉంటాను, ముందు మనల్ని మనం జయించాలి, అప్పుడు ఆటోమేటిక్గా లోకాన్ని జయిస్తాం. అంటే ముందు మన పైన మనం నమ్మకం పెట్టుకొని కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసుకొని మనల్ని మనం జయిస్తే ఇక ఏదైనా సరే మనం జయించగలగం అనే నమ్మకం ఆటోమేటిక్గా ఏర్పడుతుంది. నమ్మండి. ఏదో లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఏదో వీడియోలు విన్నాము, ఏదో థియరీ పార్ట్ వింటే సరిపోతుందా అంటే నిజంగా చెప్తున్నాను, లా ఆఫ్ అట్రాక్షన్ విన్నంత మాత్రాన, ఏదో థియరీ పార్ట్ తెలుసుకున్నంత మాత్రాన, ఏదో ఒక బుక్ చదివినంత మాత్రాన సక్సెస్ రాదు, మీ గోల్స్ని రీచ్ అవ్వలేరు, సరిపోదు. దీనికి రెగ్యులర్ ప్రాక్టీస్ కావాలి. రెగ్యులర్ ప్రాక్టీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సింపుల్గా దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తే చూడండి, స్విమ్మింగ్ గురించి, స్విమ్మింగ్ నేర్పించడం గురించి ఒక 4-5 బుక్స్ ఇచ్చి చదువుకో, దీంట్లో చాలా బాగుంటుంది, లేదంటే ఒక వీడియో ఇచ్చి చూడు, ఇది చూసావంటే నీకు స్విమ్మింగ్ వచ్చేస్తుంది అంటే సరిపోతుందా? సరిపోదు కదా. స్విమ్మింగ్ నేర్చుకోవాలి అంటే వాటర్లో దిగాలి, రెగ్యులర్ ప్రాక్టీస్ చేయాలి. మొదటలో ఇబ్బంది అనిపించవచ్చు, కష్టం అనిపించవచ్చు, కాళ్ళు నొప్పి రావచ్చు, బాడీ అలసిపోవచ్చు, కానీ రెగ్యులర్ ప్రాక్టీస్ ద్వారా అతి కొద్ది రోజుల్లోనే స్విమ్మింగ్ నేర్చుకోవడం అంతేనా, ఎంత ఈజీనా అనిపిస్తుందా, అనిపించదా? అంటే స్విమ్మింగ్ నేర్చుకోవడానికి బుక్స్ చదివితేనో వీడియోలు చూస్తేనే రాదు, రియల్గా వాటర్లోకి దిగి ప్రాక్టీస్ చేయాలి. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ కూడా ఏదో వింటేనో ఏదో బుక్స్ చదివితేనో రాదు, థియరీ పార్ట్ తెలుసుకుంటేనే సరిపోదు, రెగ్యులర్ ప్రాక్టీస్ కావాలి. ఎందుకంటే తెలుసుకోవడం దేనికి? రిజల్ట్ పొందడానికే కదా. మరి రిజల్ట్ పొందాలి అంటే రెగ్యులర్ ప్రాక్టీస్ అనేది అవసరం, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. మరి రెగ్యులర్ ప్రాక్టీస్ అంటే మన క్లాసెస్ గురించి చెబుదాం. Regular meditation, regular Ho'oponopono, regular visualization, regular manifestation, regular Ho'oponopono, money blocks clear చేయడానికి ఉపయోగపడే హోపోనోపోనో, ఇలా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి నా స్టూడెంట్స్ ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత సక్సెస్, అంటే ఆల్రెడీ నా దగ్గరికి వచ్చిన తర్వాత, జాయిన్ అయిన తర్వాతకి ముందుకి చాలా వేరియేషన్, అంటే జాయిన్ అవ్వక ముందు, జాయిన్ అయిన తర్వాత అతి కొద్ది నెలల్లోనే, దానికి ఓ సంవత్సరాలు అవసరం లేదు, 2-3 నెలల్లోనే చాలా తేడా కనిపిస్తుంది వాళ్ళకి, వాళ్ళు చేసే పనుల్లో, వాళ్ళ కాన్ఫిడెన్స్లో. ఆ తర్వాత కూడా వాళ్ళు ఆపరు, కంటిన్యూ చేస్తారు. ప్రాక్టీస్ చేయాలి, జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవాలనుకున్న వాళ్ళు సబ్జెక్టు వదిలిపెట్టరు, పెట్టాలని అనిపించదు. ఎందుకంటే హ్యాపీనెస్ అనేది జీవితాంతం ఉండాలి కాబట్టి, అందరూ జీవితాంతం హ్యాపీగా ఉండాలనుకుంటాం కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్ని, సబ్జెక్ట్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాల్సిందే చివరి వరకు, ఊపిరి ఉన్నంత వరకు అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ, లేదంటే ఆల్రెడీ పాత వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీ డౌట్స్ కానీ లేదంటే ఈ వీడియో గురించి కానీ ఏదన్నా మీకు అనిపిస్తే కామెంట్ రూపంలో మీ ఫీలింగ్ని, మీరు అనుకుంటున్న దాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you universe, thank you universe, thank you universe.